ఐదు వేల సంవత్సరాల తర్వాత కిష్కింద గుహలో వాలి మృతదేహం ఉందన్న విషయం తెలిసినప్పుడు మీకెలా అనిపించింది? ఎవరికైనా వాళ్ల కాళ్ల కింద భూమి కదలాల్సిందే. రాజు వాలి ఇంద్రుడి కుమారుడని అందరికీ తెలుసు. అతను బ్రహ్మదేవుడి నుండి పొందిన వరం పొందినవాడు. వాలి రాజు తను కోరుకున్న వారితో యుద్ధం చేస్తానని వరం పొందాడు. తుఫానుకు ఎంత శక్తి ఉంటుందో వాలికి అంతే శక్తి ఉంటుందని వరం పొందుతాడు. ఈ కారణంగా వాలిని ఎవరూ ఓడించలేకపోయేవారు. వాలి కూడా తన సోదరుడు సుగ్రీవుని రాజ్యం నుంచి పంపించేసి అతని ఆస్తి, భార్య రుమను సొంతం చేసేసుకుంటాడు. ఆ తర్వాత సుగ్రీవుడు ఋష్యమూక పర్వతం మీద ఆశ్రయం పొందుతాడు. అయితే వాలి ఆ కొండపైకి అడుగు పెడితే శాపం కారణంగా అతని తల ఇరవై ఒక్క వేల ముక్కలుగా విరిగి చనిపోతాడు అని పురాణాల్లో మనం చదువుకున్నాం. అయితే సుగ్రీవుడు ఆ పర్వతంపై తన గుహను నిర్మించుకున్నాడు. అలాగే ఇక్కడే శ్రీరాముడిని కలుసుకున్నాడు కూడా. ఆ తర్వాత శ్రీరాముడు సుగ్రీవుడికి సహాయంతో వాలిని చంపాడు. మొత్తం కథ గురించి మనందరికీ తెలిసిందే. కానీ వాలి మరణం తర్వాత అతని శరీరం ఏమైంది? ఈరోజు వీడియోలో మేము ఈ విషయాన్ని వివరించబోతున్నాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రామాయణాన్ని బాగా నమ్మే సుమేష్ శర్మ అనే వ్యక్తితో ఈ ఘటన మొదలవుతుంది. అతనికి చిన్నప్పటి నుండి రామాయణానికి సంబంధించిన ప్రదేశాన్ని సందర్శించాలనే కోరిక ఉండేది. సోమేష్ శర్మ అప్పటికే శ్రీలంక, చిత్రకూట్, శబరి ఆశ్రమాన్ని సందర్శించి రామాయణ కాలానికి సంబంధించిన ప్రదేశాలను చూశాడు. కానీ ఇప్పుడు అతను సుగ్రీవుని గుహను తన కళ్లతో చూడాలనుకున్నాడు. ఈ సుగ్రీవుని గుహలోకి శ్రీరాముడు, సోదరుడు లక్ష్మణుడి పాదముద్రలు ఇప్పటికీ ఉన్నాయి. ఒకప్పుడు ఈ ప్రదేశాన్ని కిష్కింద నగరం అని పిలిచేవారు. ఇది నేటి కర్ణాటక నగరంలో ఉంది. ఈ రోజు కూడా మనం కొండ ప్రాంతంలో సుగ్రీవుని గుహను చూడొచ్చు. అక్కడ సుగ్రీవుడు, శ్రీరాముడు హనుమాన్ ద్వారా కలుసుకుని వాలి చావుకు ముహూర్తం కూడా ఇక్కడే పెట్టారు. అయితే ఆ సమయంలో సోమేష్ శర్మ యూపీఎస్సీ చదువుతున్నాడు. అతను సుగ్రీవుని గుహను చూడడానికి తన మొత్తం బృందంతో వచ్చాడు. అతను ఆ స్థలాన్ని బాగా చూశాడు. అలాగే రామాయణానికి సంబంధించిన అనేక సాక్ష్యాలు అతనికి నిజంగా ఆశ్చర్యం కలిగించాయి. అలా ఎన్నో విషయాలను పరిశీలిస్తూ చివరికి అతను తన గ్రూప్ నుంచి పక్కకొచ్చేశాడు, తనకు తెలియకుండానే. అలా అడవులతో నిండిన పర్వత ప్రాంతానికి చేరుకున్నాడు. ఇంకొంచెం ముందుకు రాగానే ఒక్కసారిగా అలసిపోయినట్టు అనిపించింది. అతని శరీరం డీహైడ్రేటెడ్ అవడం మొదలైంది. శరీరం బలహీనతగా ఉన్న అనుభూతి చెందాడు. అతను సమీపంలో తాగడానికి నీటి కోసం వెతికాడు. ఎక్కడా దొరకలేదు. అప్పుడు అతని పరిస్థితి దిగజారింది. అలా వెతుకుతూ అతను ఒక పురాతన గుహ ఉన్న ప్రాంతానికి చేరుకున్నాడు. అతను గుహలోపలికి వెళ్ళినప్పుడు అక్కడ చాలా పాత శవపేటిక కనిపించింది.
ఇది చాలా సురక్షితంగా కనిపించింది మరియు ఇది చాలా పౌరాణికమైందిగా కనిపించింది. అయినప్పటికీ ఇది చాలా శుభ్రంగా చక్కగా కనిపించడం వలన దానిని ఎవరో రక్షిస్తున్నట్టుగా అనిపించింది. తెలుసో తెలియకో శవపేటిక తెరిచి చూసేసరికి లోపలి భాగాన్ని చూసి షాక్ అయ్యాడు. ఎందుకంటే శవపేటిక లోపల ఒక పెద్ద కోతికి చెందిన శరీరాన్ని ఉంచారు. కానీ దానిపై ప్రత్యేక రకం ఎంబామింగ్ చేశారు. అంటే ప్రత్యేక లేపనాలు పూసి ఉండడం గమనించారు. తద్వారా అతని శరీరం సంవత్సరాల తరబడి సురక్షితంగా ఉంటుంది. సుమిత్ శర్మ ఈ దృశ్యాన్ని చూసినప్పుడు అతని వెంట్రుకలు నిక్కబొడుచుకున్నాయి. అతను చాలా భయపడ్డాడు. వెంటనే శవపేటికను మూసేసి భయంతో గుహ నుండి బయటకొచ్చేశాడు. కాస్త కష్టపడి మళ్లీ తన స్నేహితులను కలుసుకుని ఈ సమాచారాన్నంతా తన స్నేహితులకు చెప్పాడు. అలా ఆ గుహ నుంచి బయటకు వచ్చాక అతని ఆరోగ్యం దానంతటదే మెరుగుపడింది. అందరూ ఆ శవపేటికను తమ కళ్లతో చూడాలనే కోరికతో అతని స్నేహితులు కొందరు మళ్లీ అదే ప్రాంతానికి వెళ్లారు. వారంతా ఆ అటవీ ప్రాంతానికి చేరుకున్నప్పుడు అందరి ఆరోగ్యం ఒక్కసారిగా క్షీణించడం ప్రారంభించింది. అందరూ డీహైడ్రేషన్ బారిన పడ్డారు. అలా వారంతా సుగ్రీవుని గుహ ఉన్న ప్రాంతానికి వచ్చారు. ఇప్పుడు అందరి మదిలో ఒక్కటే ఆలోచన, ఆ ప్రాంతానికి వెళ్ళిన తర్వాత అందరి ఆరోగ్యం ఎందుకు చెడిపోతుంది? అన్నిటికంటే శరీరం నుండి శక్తిని పీల్చుకునే ఏదో ఇలాంటి ప్రతికూల శక్తి అక్కడ ఉంది అనిపించింది. అప్పుడే ఒక దివ్య మహర్షి అటుగా వెళ్తున్నాడు. అప్పుడు వాళ్ళు మాట్లాడుకుంటున్న మాటలు విని అతను కూడా ఆశ్చర్యపోయాడు. అయితే దాని వెనుక ఉన్న నిజం అతనికి బాగా తెలుసు. అతను సోమేష్ శర్మ అతని స్నేహితులకు నిజం చెప్పాడు. వెంటనే ఈ ప్రాంతం నుంచి వెళ్ళిపోండి అని చెప్పాడు. గోఖోర్ రాజవంశం ప్రజలచే ఇప్పటికీ రక్షించబడుతున్న ఆ గుహలో వాలిరాజు మృతదేహం ఉంచబడినందున ఈ సమస్య వచ్చింది. అయితే భగవంతుడు శ్రీరాముడే వాలిని చంపి ఉంటే ఈ గుహలో వాలి శరీరం ఎలా ఉంది? అప్పుడు ఆ మహర్షి సత్యాన్ని చెప్పాడు. రామాయణం కాలంలో ఇద్దరు రాక్షసులుండేవారు. వారే దుందుభి మరియు మాయావి. ఆ రాక్షసులిద్దరూ మాయాసుర, హేమ అనే వారికి పుట్టినవారు. మాయావికి తమ్ముడైన దుందుభికి చాలా గర్వం ఎక్కువ. వెళ్ళి సముద్రుణ్ణి యుద్ధానికి పిలిచాడు. నేను నా హద్దులు దాటలేను కాబట్టి నువ్వు పార్వతుడి దగ్గరకు వెళ్ళి యుద్ధం చేయమని అడుగు అన్నారు సముద్రుడు. అప్పుడు పర్వతుడి దగ్గరకు వెళ్ళి యుద్ధానికి రమ్మని పిలిచాడు దుందుభి. పార్వతుడికి చాలా కోపం వచ్చింది. ఆ కోపాన్ని తగ్గించుకుని నువ్వు వెళ్ళి వాలిని యుద్ధానికి రమ్మని పిలువు అన్నాడు. అప్పుడు దుందుభి వాలి వద్దకు వచ్చి అతనిని యుద్ధానికి పిలిచాడు. దుందుభి శరీరం వెయ్యి ఏనుగుల బలంతో ఉంటుంది. అందుకే అతను తనను తాను అజేయుడు అని ఎవరూ తనకు ఎదురు నిలవలేరు అనుకుంటాడు. కానీ అతనికి వాలి శక్తి గురించి తెలీదు. వాలి అతని సవాలును కాదనలేక దుందుభితో పోరాడడానికి వచ్చాడు. అప్పుడు దుందుభి ఒక ఎద్దు రూపాన్ని ధరించి వాలిపై దాడి చేశాడు. వాలి వెంటనే అతన్ని చంపాడు. అతని మృతదేహం నుండి రక్తం చింది మతంగముని ఆశ్రమంలో పడింది. దాంతో అతను కోపంతో రగిలిపోయాడు. దాంతో వాలిని శపించారు. ఋష్యముఖ పర్వతం మీదకు అడుగు పెడితే చనిపోతావని శపించాడు. మాయావి తన తమ్ముడి మరణవార్త విన్నప్పుడు అతను వాలితో పోరాటడానికి వెళ్ళాడు. ఆ తర్వాత వారిద్దరూ యుద్ధం చేయడానికి ఒక గుహలోకి వెళ్లారు.
గుహలోకి ప్రవేశించే ముందు వాలి సుగ్రీవుడిని ఒక నిర్దిష్ట సమయం వరకు గుహ బయట వేచి ఉండమని చెప్పాడు. అయితే పదిహేనో రోజు కూడా బయటకు రాకపోతే చనిపోయినట్టు భావించి సింహాసనాన్ని అధిష్ఠించమని ఆదేశించాడు. ఆ తర్వాత సుగ్రీవుడు ఒక నెల రోజుల పాటు గుహ బయట వేచి ఉన్నాడు. కానీ వాలి బయటకు రాలేదు. సుగ్రీవుడు గుహలో నుంచి రక్తం కారడం చూసి వాలి చనిపోయాడని అనుకున్నాడు. గుహ ముఖద్వారాన్ని పెద్ద రాయితో మూసేసి మళ్లీ కిష్కిందకు వచ్చి రాజసింహాసనంపై కూర్చున్నాడు. కానీ ఆ యుద్ధం ఫలితంగా వాలి మాయావిని ఓడించాడు. వాలి తన రాజ్యానికి తిరిగి వచ్చినప్పుడు సుగ్రీవుడు సింహాసనాన్ని అధిష్ఠించడం చూసి అతను చాలా కోపంగా ఉన్నాడు. వెంటనే సుగ్రీవుడితో గొడవ పెట్టుకుని లేనిపోని నిందలు మోపి రాజ్యం నుండి బహిష్కరించాడు. అతని భార్యను తన బానిసగా చేసుకున్నాడు. ఆ తర్వాత సుగ్రీవుడు ఋష్యముఖ పర్వతంపై నివసించడం ప్రారంభించాడు. ఎందుకంటే ఈ పర్వతం మీద అడుగు పెడితే వాలి చనిపోతాడని సుగ్రీవుడికి తెలుసు. కాబట్టి అక్కడికి ఎలాగో రాలేడు కాబట్టి ఆ పర్వతం మీదకు వెళ్ళాడు సుగ్రీవుడు. ఆ తర్వాత సుగ్రీవుడికి సహాయం చేయడానికి శ్రీరాముడు వాలిని చంపాడు. వాలి కుమారుడు అంగదుడు శ్రీరాముడి సైన్యంలో చేరాడు. వాలి భార్య తార శాశ్వతంగా బ్రహ్మచారిణి అయింది. అయితే వాలి మృతదేహానికి ఏమైంది అనే ప్రశ్న తలెత్తుతోంది. ఆ సమయంలో గోఖూర్ వంశానికి చెందిన వారు కూడా అక్కడే ఉన్నారు. ఆ సమయంలో దుందుభి, మాయావి రాక్షసులు ప్రజలను చాలా ఇబ్బంది పెట్టారని చెబుతారు. వాలి మాత్రం వారిద్దరినీ చంపి గోఖోర్ రాజవంశం ప్రజలను కాపాడాడు. అందుకే వాళ్ళు వాలిని తమ రాజుగా భావించడం ప్రారంభించారు. వాలి మరణించిన తర్వాత వారు అతని మృతదేహాన్ని తమతో తీసుకెళ్లారు. అలాగే ఒక ప్రత్యేక రకమైన పూతను శరీరం మీద పూసిన తర్వాత వారు శవపేటికలో వాలి మృతదేహాన్ని ఉంచారు. తమ రాజు వాలి తమతో పాటు ఉంటే తమ జీవితకాలంలో ఎలాంటి విపత్తును ఎదుర్కోవాల్సిన అవసరం ఉండదని వారు నమ్ముతారు. ఆ ప్రాంతానికి ఏ రాక్షసులు కావచ్చు, ఇంకా ఎవరు వచ్చినా వాళ్ల ఆరోగ్యం అకస్మాత్తుగా క్షీణిస్తుంది. వాలి తన మరణానికి కారణమైన శ్రీరాముడి మీద పగ తీర్చుకున్నాడు. పురాణాల ప్రకారం ద్వాపరయుగంలో మహాభారత యుద్ధం తరువాత శ్రీకృష్ణుడు హస్తినాపూర్ రాజభవనానికి వస్తాడు. కృష్ణుడిని చూడగానే గాంధారి తన వంద మంది కుమారులను చంపినందుకు కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఆ బాధతో శ్రీకృష్ణుడు యాదవ వంశం నాశనమైపోతుందని శపించింది. అలా ద్వారకా నగరం సముద్రపు నీటిలో మునిగిపోతుంది. తాను మరణిస్తాను అన్న విషయాన్ని గ్రహించిన శ్రీకృష్ణుడు తపస్సు చేసుకోవడానికి దట్టమైన అడవికి వెళ్ళాడు. అదే అడవిలో జర అనే ఒక వేటగాడు శ్రీకృష్ణుడి కాలి వేలిని జింక చెవి అని భావించి విషపూరిత బాణాన్ని శ్రీకృష్ణుడిపైకి విసురుతాడు. అలా శ్రీకృష్ణుడు మరణిస్తాడు. అంటే వాలి ఇక్కడ వేటగాడి అవతారంలో జన్మనెత్తితే రాముడు శ్రీకృష్ణుడి అవతారం ఎత్తుతాడు. అలా వాలి చేతుల్లో కృష్ణుడు మరణిస్తాడు. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో క్రింద కమెంట్ సెక్షన్లో చెప్పండి.